తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుల కార్యములు 20 అధ్యాయం 31 వచనం చదువుకుందాం. కావున నేను 3 సంవత్సరములు రాత్రింబగలు కన్నీరు విడుచుచు ప్రతి మనుషునికి మానక బుద్ధి చెబుతునని మీరు జ్ఞాపకం చేసుకుని మెలకువగుండుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించును. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తున్నాం. ఆశ్చర్యకర మీ దివ్య గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్టు మాకొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రేమైనటువంటి వాళ్ళారా, ఈ యొక్క వాక్య భాగం మనం గమనించినప్పుడు పౌలు ఈ మాట రాస్తున్నారు తన సాక్ష్యం. కావున నేను 3 సంవత్సరాలు రాత్రి మగలు కన్నీరు విడిచుతూ ప్రతి మనిషిని మానక బుద్ధి చెప్పుతూ అంటున్నా. రాత్రి మొదలు కన్నీరు విడిచుతూ 3 సంవత్సరం ప్రార్థించారు, మార్పు లేని వరకు బుద్ధి చెప్తున్నా. చూచారా, రాత్రి మగలు ఉదయం సాయంకాలం ప్రార్థన చేస్తుండేటువంటి వారు కన్నీళ్ళ ప్రార్థన. అంటే ఆ కన్నీటి ప్రార్థన ఎప్పుడు వ్యర్థం కాదు. హిజ్కియా కన్నీటి ప్రార్థన చేసినప్పుడు 5 సంవత్సరం 15 సంవత్సరాలు ఆయుష్ అతనికి అనుగ్రహించారు. చూచారా, కన్నీటి ప్రార్థన ఎప్పుడు వ్యర్థం కాదు. యెషయా మరి చూసినట్టయితే 38వ అధ్యాయంలో వ్రాయబడి, యెషయా గ్రంథం 38వ అధ్యాయంలో మరి అక్కడ హిజ్కియా రాజు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. 38వ అధ్యాయంలో 5వ వచనంలో దేవుడు అంటున్నారు. ఎందుకంటే హిజ్కియా ప్రార్థన ఏమంటే అతని మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు దేవుని. చూడండి, యెషయా గ్రంథం 38వ అధ్యాయము కొన్ని వచనాలు చదువుకుందాం. మొదటి నుండి. ఆ దినములో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్త ఆమోసు కుమారుడైన యెషయా అతని వద్దకు వచ్చి, నువ్వు మరణమవుతున్నావు, బ్రతకవు గనుక నువ్వు నీ ఇల్లు చక్కబెట్టుకునమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా. చూసారా, నువ్వు మరణమొచ్చును బ్రతకమంటే హఠాత్తుగా మాట వచ్చంటే ఎంత బాధ కదా. నువ్వు చనిపోతున్న బ్రతకమనే మాట ఎవరైనా చెప్పినట్టు ఎంత బాధ, కోపం కూడా వస్తుంది కదా. అయితే హిజ్కియా బాధ కోపడలేదు, బాధపడలేదు. అయితే ఒక పని చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. నీవు నీళ్ళు చక్కబెట్టుకంటున్నాను. నీళ్ళు చక్కబెట్టుకంటే ఇంట్లోనే వస్తువులు చక్కబరిచేది కాదు, వస్తువులు కాదు. మన హృదయం నీళ్ళు చక్కబరచుకోవాలి. మన హృదయమే ఆ నివాస స్థానం. నా ఇల్లు మీరు అంటున్నారు, మనం ఆయన ఇల్లు అని కూడా వాక్యం ఉందా? అవును. రోమీయులకు రాసిన పత్రిక మీరు చూసినప్పుడు అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసి అంటున్నా, ఉత్సాహమును విశ్వాసం స్థిరంగా చేపట్టి యెడల మనం ఆయన ఇల్లు అంటున్నా. మనం ఆయన ఇల్లు, మన హృదయమానికి ఆలయం అని గుర్తించాలి. ఎందుకంటే హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. అదే హెబ్రీ పత్రికలో ఆ హిజ్కియా దేవుడు చెప్పిన మాట, నీళ్ళు చక్కబెట్టుకున్నా అంటే ఏ ఇల్లు? మనం ఆయన ఇల్లు అని అర్థం. ఏది ఆయన ఇల్లు అంటే మనం ఆయన ఇల్లు అని కూడా వాక్యం రాయబడింది. హెబ్రీ 3వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకం ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణను ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనం ఆయన ఇల్లు. చూసారా? మనం ఆయన ఇల్లు అంటే మనం మనం చక్కపరచుకోవాలి, మన జీవితం చక్కపరచుకోవాలని అర్థం. నీళ్ళు చక్కబెట్టుకుని అంటున్నా హిజ్కియాతో. అప్పుడు హిజ్కియా రాజు ఏమన్నాడంటే, పెన్నాడారా ఆ మాట, నువ్వు మరణం కాబోతున్నావు, నువ్వు బ్రతకవు అన్నప్పుడు హిజ్కియా వేదంతో రోదంతో కన్నీళ్ళతో ప్రార్థన చేస్తున్నాడు. చూసారా? తన తప్పిదాలు ఒప్పుకుంటున్నాడు. అంటే యెహోవా అప్పుడు అంటున్నాడు, నువ్వు చక్కబెట్టుకుని సెలవిస్తానని చెప్పగా ఆ 3వ వచనం చూడండి, యెషయా 38:3లో, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటున్నాను, నీ దృష్టికి అనుకూలంగా సమస్తం నేను ఎట్లు జరిగించుతున్నాను, కృపతో జ్ఞాపకం చేసుకున్నామని హిజ్కియా కన్నీళ్లు విడుచుతూ యెహోవాను ప్రార్థింపగా. చూచారా?
కన్నీరు విడిచి ప్రార్థన దేవుడు చూచాడు. యెహోవాకు యెషయా ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చాను, నువ్వు తిరిగి హిజ్కియా దగ్గరికి పోయి అతను తిట్టాను. ఎప్పుడైతే కన్నీటితో ప్రార్థన చేశాడో, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేశాడో, అదే దావీదు విరిగిన మనసు నీకు ఇష్టమైన బలులు అన్నాడు దావీదు. కీర్తన 51:17, విరిగిన మనసే నీకు ఇష్టమైన బలులు, విరిగి నలిగిన మనసు అలక్ష్యం చేయమంటున్నా. చూచారా? ఆయనకి ఇష్టమైన బలి అంటే విరిగిన మనసే. కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేసి అంటున్నా అతని ఇట్లను, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చిన ఏమనగా, నువ్వు కన్నీళ్ళు విడిచడం చూచితిని. మన ప్రార్థన ఆలకిస్తాడు, మన కన్నీళ్ళు చూస్తున్నాడు ఆయన. ఆయన మాత్రం అర్థం చేసుకుని, నువ్వు కన్నీళ్ళు విడిచడం చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. చూసారా? నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. ఇక 15 సంవత్సరములు ఆయుష్ నీకు ఇచ్చేదను. కదా, ఎంత గొప్ప ప్రార్థన, కన్నీటి ప్రార్థన. దేవుడు మన మనసును కరిగించింది. అప్పుడు చనిపోయే మనిషి ప్రార్థించగా ఇంకా 15 సంవత్సరాలు ఆయుష్ పొందారు. ఆయుష్ ఎవరు ఇవ్వలేరు, డాక్టర్లు ఇవ్వలేరు. డాక్టర్ వైద్యం చేస్తారంటే, డాక్టర్ మా పేషెంట్ డాక్టర్ సహాయం చేయండి డాక్టర్ అంటే, మేము చేసేంత చేసామండి, దేవుడే చూసుకోవాలంటారు. చూసారా? ఈ విధంగా పరమ డాక్టర్ యేసుప్రభు మనం స్వస్థపరచేవారు. అందుకే నేను స్వస్థపరిచే యెహోవా నేనే అన్నాను. నిర్గమకాండము అక్కడ 15:26లో మీరు చూసుకున్నట్టయితే, నేను స్వస్థపరిచే యెహోవా నేనే అన్నాను. ఆయన తప్ప ఎవరు లేరు స్వస్థపరిచేవారు. నేనన్నప్పుడు ఇంకెవరు లేరని అర్థం. డాక్టర్ గారు స్వస్థ అనుకుంటామని డాక్టర్ దానం ఇచ్చాడు ఆయనే, డాక్టర్ దానం ఇచ్చేవాడు ఆయనే. కొన్ని క్రిస్టియన్ హాస్పిటల్లో డాక్టర్స్ ప్రార్థన చేసుకుని బయలుదేరుతుంటారు. ప్రభా, పేషెంట్కి ఎలా నేను ఆపరేషన్ చేయాలి, సహాయం చేయమని ప్రార్థించుకొని పోతుంటారు. అయితే అక్కడ దేవుడు అద్భుతంగా వారికి జ్ఞానం అనుగ్రహిస్తారు. నేను ఒక చోట బెంగళూరు చేసే హాస్పిటల్ వెళ్ళినప్పుడు అక్కడ ఫోటో చూశాను గోడ పైన. ఆ ఫోటో ఏముందంటే, ఓ పేషెంట్ను ఆపరేషన్ చేస్తున్న ఫోటోలో అటువైపు నర్సు నిల్చున్నారు, ఇటువైపు డాక్టర్స్ నిల్చుకున్నారు. డాక్టర్స్ నిల్చుకుని వారి మధ్య యేసు ప్రభు ఉన్నారు. డాక్టర్ ఆపరేషన్ చేస్తుంటే ఆయన బ్రెయిన్ ఇటు చూపిస్తున్నారు, ఇక్కడ చేయమని అన్నట్టుగా ఫిగర్. నాకు చాలా సంతోషమైంది. నిజమే, సత్యమైన మాట.
ఫోటోలు అలాగే వేశారు. ఆ వేలు అక్కడ చూపిస్తున్న పేషెంట్ ఏ స్థలమో ఆ స్థలం చూపిస్తున్నా ఆపరేషన్ సమయంలో. అయితే యేసుప్రభు నిజంగా చెప్పాలంటే ఆపరేషన్ చేసేది డాక్టర్ కాదు, డాక్టర్ ఇక్కడ చేయించేది యేసుప్రభువే. అది అర్థం. ఆయన వైద్యులు వైద్యుడు, ఆయన రాజు రాజు, ప్రభులు ప్రభు. అది దేవుడు మనకుండగా హిజ్కియాలో మనం కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడండి. కన్నీటి ప్రార్థన అలక్ష్యం చేయడానికి, విరిగిన హృదయాన్ని అలక్ష్యం చేయడానికి ఆయన చూస్తున్నా. అందుకే పౌలు కన్నీరు విడుచుచు కన్నీరు విడుచుచు 3 సంవత్సరములు ప్రార్థన చేశారు. అందరికీ మానవ బుద్ధి చెప్తున్నా, ప్రార్థిస్తున్నారు. కాబట్టి యెషయాను మళ్ళీ పంపించారు. నువ్వు తిరిగి ఇశ్రాయేలుకు వెళ్ళి అతను తింటాను, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీరు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, ఇంకా 15 సంవత్సరం ఆయుష్ నీకు ఇచ్చేదను. చూచారా, ఇంకా 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాను. కన్నీటి ప్రార్థన అర్థం కాదు, అది మాత్రం అర్థం చేసుకోవాలి. మన కన్నీటి ప్రార్థన దేవుడు తోసివేయాలి. కన్నీరు రావాలంటే హృదయం పగిలిపోవాలి. విరిగిన హృదయం కన్నీరు తెప్పిస్తుంది. చూచారా, అందువల్ల హిజ్కియా 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చారు. ఏ మనిషి ఇవ్వలేనటువంటి బహుమానం ఆయుష్. ఇప్పుడు సంవత్సరం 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 బర్త్డే చేసుకుంటున్నాం. బర్త్డే చేసి కొత్త సంవత్సరం ప్రవేశించారు. దీని అర్థమేమి? ఓ సంవత్సరాన్ని ఆయన బహుమానం ఇచ్చాను, నేను ఓ సంవత్సరం ఆయుష్ నీకు బహుమానం ఇచ్చా, అది అర్థం. మనుషులే మన ఇతర వస్తువులు బహుమానం ఇవ్వచ్చు, అయితే దేవుడిచ్చే బహుమానం ఆయుష్. ఆయుష్ ఎవరు ఇవ్వలేరు. అటు ప్రభుని ఎక్కువ స్తుతించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి. ఈరోజు ఆరోగ్యంగా ఉన్నామంటే ఆ దేవుని కృప. ఎంతమంది కరోనాలో మరి లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మనమైతే క్షేమం ఉన్నామంటే దేవుని స్తుతులు చెప్పాలి. ఎందుకంటే ఆయన మనకి ఆయుష్ అనుగ్రహించి ఉన్నారు. అందులో ప్రభుకి ఎన్ని స్తోత్రం చేయాలి. రుణాన్ని మనం తీర్చుకోలేము, ఆ రుణాన్ని తీర్చుకోలేము. ఏమి చేసి నీకు నీ రుణాన్ని తీర్చుకుని ప్రభా అని దావీదు అంటున్నా. ఏమి ఇచ్చి నేను నిన్ను స్తుతించేది అని అంటున్నా. 116 కీర్తన 12 వచనంలో నువ్వు చేసిన ఉపకారం నేను ఏమి నీకు చెల్లించదను అని ప్రశ్న వేసుకుంటున్నా. ఏమి చెల్లించినా తక్కువే, ఏమి చెల్లించినా తక్కువే, సగం రాజ్యం ఇచ్చినా తక్కువే కానుక. అయితే రక్షణ పాత్ర చేతిపుచ్చి యెహోవా నామమును ప్రార్థించదు. రక్షణ పాత్ర చేతిపుచ్చుకొని యెహోవాను ప్రార్థించదు. అబ్బా, ఎంత గొప్ప సత్యం. రక్షణ పాత్ర ఆయన చేదు పాత్ర తీసుకున్నారు, ఆయన శ్రమల పాత్ర తీసుకున్నాడు యేసు ప్రభువు వారు. కష్టవంతుల్లో ప్రభా, ఈ గిన్నె నాది తొలగించు, మీ చిత్తమైతే తొలగించంటున్నా, నా చిత్తం, నా ఇష్టం కాదు, మీ చిత్తం అంటున్నా. అది శ్రమల పాత్ర, చేదు పాత్ర. మన రక్షణ పాత్ర ఇచ్చారు. ఈ రక్షణ ఆనందించడం ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం అయితే తప్పించుకుంటూ ఉంటున్నాడు పౌలు హెబ్రీ 2:3లో. ఆ పిల్లలారా, మనకు అనుగ్రహించే రక్షణ మనం ఆనందిస్తూ సంతోషిస్తూ ఆయన స్తుతిస్తూ మహిమపరుస్తూ కనపరుస్తూ ఆయన సాక్షి బిడ్డగా జీవించు ఆ నిత్యత్వం వారు మన స్వాస్థ్యం ఆత్మ తండ్రి సహాయం చేసి సిద్ధపరచును. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం. ప్రభా, దయమేడ కృపా తండ్రి, ఆశ్చర్యకర స్తోత్రములైనా ఎంతో మాత్రం చక్కని ఉపదేశం మాకు ఇచ్చే స్తోత్రములైనా చెప్పని వాక్యం ఏమాత్రం అర్థం కాకుండా అందరి హృదయ వాక్యం ఫలింపజేయండి ప్రభా. అందరి కోరిక నెరవేరు, అందరి సమాధానం దాయించారు, అందరికి ఆరోగ్యం దాయి మహిమ పొందమని యేసు ప్రభువుని వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును చేయని మనందరికీ మళ్ళా మన ప్రభు పర్యంతం సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.